కనేకల్లు మండలంలోని నాగేపల్లి గ్రామానికి చెందిన లాలెప్ప అనే రైతుకు చెందిన ఎద్దులు 10 గంటల్లో 14 ఎకరాల భూమిలో విత్తన వేరుశనగ సాగు చేసి హౌరా అనిపించాయి. ఆదివారం ఉదయం 6 గంటల నుండి లాలెప్ప, అతని సోదరుడు వండ్రప్పలు కలిసి గ్రామానికి చెందిన ముగ్గురు రైతుల పొలాల్లో విత్తన సాగును ఒప్పుకొని పనిచేశారు. ఉదయం నుండి సాయంత్రం 6 గంటల వరకు ఏకధాటిగా 14 ఎకరాల్లో వేరుశనగ విత్తనాలు విత్తే పని చేయడంతో గ్రామస్తులతో పాటు చుట్టుపక్కల రైతులు కూడా ఆశ్చర్యపోయారు. సాధారణంగా 14 ఎకరాల విస్తీర్ణంలో విత్తనాలను విత్తాలంటే 16 గంటల సమయం పడుతుంది. కానీ లాలెప్ప, వండ్రప్పలకు చెందిన ఎద్దులతో 10 గంటల్లోనే ఈ పనిని పూర్తి చేసి ఇతర రైతులకు ఆదర్శంగా నిలిచారు. అతి తక్కువ వ్యవధిలో పంట విత్తనాలను సాగు చేసిన విషయాన్ని తెలుసుకున్న పలువురు రైతులు గ్రామానికి చేరుకొని లాలెప్ప, వండ్రప్పలను సన్మానించి నాగేపల్లి గ్రామంలో ఊరేగించారు. అలాగే చుట్టుపక్కల గ్రామాల రైతులు కూడా పెద్ద ఎత్తున గ్రామానికి చేరుకొని పంట విత్తన సాగును పరిశీలించారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.